నమస్తే, welcome to NHTV. తాజాగా haryana లో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp హవా కొనసాగింది. 10 మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 10లో 9 స్థానాలను bjp కైవసం చేసుకుంది. ఒక్కటి మాత్రం ఇండిపెండెంట్లు గెలుచుకున్నారు. ఇంతకుముందు కొద్ది రోజుల కిందట మనం మాట్లాడుకున్నాం, గుజరాత్లో కూడా bjp హవా చాలా స్పష్టంగా కనిపించింది. గుజరాత్లో గత 30 సంవత్సరాల నుంచి బీజేపీనే రాష్ట్రంలో అధికారంలో ఉంది. అక్కడ గెలవడం అనేది పెద్ద విశేషం కాదు. బట్ అయినా కూడా ఎక్కడా ప్రభుత్వ వ్యతిరేకత లేకుండా పరిపాలన సాగిస్తున్నటువంటి విధానం, గ్రౌండ్ లెవెల్లో కూడా bjp ఎలా పాతుకుపోగలిగింది అనేటువంటిది చెప్పుకోవడానికి అదొక ఉదాహరణ. అంతకంటే కొద్ది రోజుల ముందు మనం మాట్లాడుకున్నాం, ఛత్తీస్గఢ్లో కూడా జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp స్పష్టమైనటువంటి ఆధిక్యాన్ని చూపించింది. ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి, తాజాగా జరిగినటువంటి హర్యానా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా bjp తన ఆల్మోస్ట్ 99%గానే మనం చెప్పుకోవచ్చు. 10లో 9 స్థానాలను, కార్పొరేషన్లను కైవసం చేసుకోవడం జరిగింది. అసలు bjp సక్సెస్ సీక్రెట్ ఏంటి? గత ఇన్ని సంవత్సరాలుగా కేవలం అసెంబ్లీ ఎన్నికల్లోనే కాదు, లోక్సభ ఎన్నికల్లోనే కాదు, అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ విధంగా తన పట్టును నిలుపుకోగలుగుతుంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే అండి రాజుగారు.
రాజశేఖర్ గారు, ఈ haryana లో జరిగినటువంటి మనం గత సంవత్సరం చూసాము. గత సంవత్సరంలో మనకి అసెంబ్లీ ఎన్నికలు జరగడము, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలన్నీ కూడా ఒకలాగా చెప్తే దానికి భిన్నంగా ఫలితాలు వచ్చాయి. అనూహ్యంగా bjp అక్కడ రావడం, హ్యాట్రిక్ కొట్టడం కూడా మనం చూసాం. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలను మీరు ఎలా విశ్లేషిస్తారు?
నమస్తే రాజుగారు అండ్ nhtv ప్రేక్షకులకు కూడా. ముందుగా haryana లో 10కి 9 మేయర్ సీట్స్ బీజేపీకి రావడము, ఒక క్యాండిడేట్ ఒక్క ప్లేస్లో మాత్రం ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఎక్కడ అంటే మనేసార్లో ఇండిపెండెంట్ క్యాండిడేట్ 2235 ఓట్లతోటి bjp క్యాండిడేట్ పైన గెలిచారండి.
ఇండిపెండెంట్
అండ్ మిగతా అన్ని చోట్లలో 45,000 నుంచి మొదలుకుంటే అప్ టు 2 lakhs వరకు, అంటే 1,80,000 వరకు మెజారిటీ డిఫరెన్సెస్ తోటి bjp క్యాండిడేట్స్ అక్రాస్ haryana గెలవడం జరిగింది ఈరోజు. ఎందుకు ఈ రిజల్ట్స్ ఇంట్రెస్టింగ్ అంటే రాజు గారు, విత్ ఇన్ 1 year టైంలో ఫస్ట్ లాస్ట్ ఇయర్లో mid of the year parliament elections జరిగాయి. పార్లమెంట్లో ఆల్మోస్ట్ సగం సీట్స్ ఓడిపోవడం జరిగింది bjp. 10 ఎంపీ సీట్స్ గాను ఓన్లీ 5 సీట్స్ మాత్రమే bjp గెలవగలిగింది haryana లో.
haryana లో.
దాని తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ మీరు ఇంత ముందుకు ఇంట్రడక్షన్లో అన్నట్టుగా ఆల్మోస్ట్ bjp ఓడిపోతుందని చెప్పేసి అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఇండియా అలయన్స్కే వస్తుందని చెప్పేసి ప్రొజెక్ట్ చేశారు.
అంచనా వేసి అవును
ముఖ్యంగా 90 సీట్లలో 48 సీట్లు గెలుచుకొని అగైన్ నాయబ్ సింగ్ సైని సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడము, గవర్నమెంట్ చేయడము చూసాం. అండ్ ఇమ్మీడియట్ గా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ అనుకోవచ్చు, పూర్తిగా గెలవడం జరిగింది.
అవును
అంటే ఒక విత్ ఇన్ 1 ఇయర్ టైంలో how BJP machinery ఇంత హార్డ్ వర్క్, అంటే ఎక్కడెక్కడైతే వాళ్ళ మిస్టేక్స్ జరిగాయో ఆ మిస్టేక్స్ ని ఐడెంటిఫై చేయడము, అందులో వాటిని కరెక్ట్ చేసుకోవడము, ఎక్కడెక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో ఆ లోటుపాట్లన్నింటిని సర్దిద్దుకొని అందరు స్టేక్ హోల్డర్స్ ఎవరైతే bjp తో పాటు వర్క్ చేస్తున్న స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమన్వయం పరుచుకుంటూ ఏ విధంగా ఇది ఒక ఎలక్షన్ ప్రాసెస్, ఇది ఒక ఎలక్షన్ మషీనరీ లాగా తయారైపోయారు భారతీయ జనతా పార్టీ. ఆర్గనైజేషన్ స్ట్రెంత్ అనుకోండి, ఓటర్స్ ని రీచ్ అవుట్ అనుకోండి, అండ్ వాళ్ళ మేనిఫెస్టో అనుకోండి, ప్రజల్లో ఉన్న గుడ్ విల్లే ఏ రకంగా చూసినా కానీ. ఎస్పెషల్గా రాజు గారు ఎందుకని ఇవన్నీ సరే ఆర్గనైజేషన్ స్ట్రెంత్ ఇవన్నీ ఒక విషయం అయితే, haryana లాంటి స్టేట్లో అసలు ఇంతకుముందుకు ఎప్పుడు కూడా అక్కడ రెండోసారి గవర్నమెంట్ రావడం అనేది అదొక పెద్ద ఇష్యూ లాగా ఉంటుండే. అట్లాంటిది 3 సార్లు కన్సిక్యూటివ్గా రావడం అనేది అసలు ఇంతవరకు haryana చరిత్రలో ఎప్పుడూ లేదు. అట్లాంటిది భారతీయ జనతా పార్టీ ఫస్ట్ సారి అలా చేసింది. దీనికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి రాజు గారు. కొన్ని విషయాలు చూస్తే ఎస్పెషల్లీ haryana లో పర్ క్యాపిటా ఇన్కమ్ 2014 ముందు 1,40,000 1,30,000 ఉండేది, ఈరోజు 3 లక్షల పైన దాటిపోయింది. అదేవిధంగా ఎక్స్పోర్ట్స్ అనుకోండి, వేరియస్ స్కీమ్స్ అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఓవరాల్గా haryana డెవలప్మెంట్ అనేది విపరీతంగా జరుగుతూ ఉంది. అది అగ్రికల్చర్లో అనుకోండి, అండ్ ఈవెన్ ఇండస్ట్రీలో అనుకోండి, స్కిల్ డెవలప్మెంట్లో యూత్లో అనుకోండి, అనేక రకాలుగా. రీసెంట్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల కోసము వాళ్ళు ఏది లడో లక్ష్మి స్కీమ్ అని చెప్పేసి 2100 మహిళలకి స్కీమ్ ఒకటి పెట్టారు, అది ఇంప్లిమెంట్ చేయడము. అండ్ ఇంతకుముందుకు టెక్స్టైల్ కాటన్ కొద్దిగా తక్కువ ఉంటుండే, అసలు అట్లాంటిది విపరీతంగా పెంచడము, స్కిల్ డెవలప్మెంట్ చేసేసి యూత్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసము ఆల్మోస్ట్ ఒక 46 క్రాప్స్కి మినిమం సెల్లింగ్ ప్రైస్ ఇంప్లిమెంట్ చేయడం కానీ, అండ్ భాగ్యలక్ష్మి స్కీమ్ అనుకోండి, అదేవిధంగా అనేక రకాల ఇండస్ట్రియల్ ఫ్రీ డయాలసిస్ అని పెట్టారు హాస్పిటల్స్లలో. అట్లాగే అమ్మాయిలకి, కాలేజీలకు వెళ్ళే అమ్మాయిలకి వెహికల్స్ ఇస్తామని చెప్పేసి అదొకటి. అండ్ మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంతమందికి అనుకున్నాము. అదేవిధంగా మంత్లీ అసిస్టెన్స్ చెప్పాము. అండ్ ఇంకొకటి 2 లక్షల జాబ్స్ వాళ్ళు ప్రామిస్ చేశారు మొన్న ఎలక్షన్స్ ముందు. అండ్ వాటి కోసం అని చెప్పి
కరెక్ట్. ఇది ఏది కూడా మీరు అన్నట్టుగా డెవలప్మెంట్ సెంట్రిక్గా పనిచేశారనేది చాలా స్పష్టంగా ఊరికే రాదు. ఎందుకంటే రాత్రికి రాత్రి ఊరికే కబుర్లు చెప్తే మేనిఫెస్టోలో చెప్పినంత మాత్రాన ప్రజలేమీ అంత అమాయకులు కాదు, ఎక్కడైనా కానీ.
ఎగ్జాక్ట్ అదే విషయానికి వస్తున్నాను రాజు గారు. ఏంటి అంటే ఎక్కడైతే గవర్నమెంట్ సీరియస్ గా పనిచేస్తుందో, డెవలప్మెంట్ ఎజెండా తోటి ముందుకు వెళ్తుందో, ప్రజలలో వాళ్ళ యొక్క జీవితాలలో మార్పు సుస్పష్టతంగా కనపడుతుందో అక్కడక్కడ జనాలు ఆ పార్టీలను ఆదరిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రతిసారి కొత్త ఆలోచనతోటి, ఇన్నోవేషన్ తోటి, అండ్ ప్రజలకు ఏం కావాలి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి స్కీములు కావాలి అనేది ఓన్లీ స్కీమ్స్ ప్రకటించడమే కాదు, వాటిని ఇంప్లిమెంట్ చేయడం.
ఎస్,
అండ్ కొన్నిసార్లు ఏమవుతుంది అంటే చేసిన పనులను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం కూడా ఈక్వల్గా ఇంపార్టెంట్.
కరెక్ట్.
అండ్ ఆ ఎలక్షన్ మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్.
ఎస్,
వీటిని, ఈ మూడింటిని కూడా సమగ్రంగా కరెక్షన్ చేసి, ఎక్కడెక్కడ తప్పులు జరిగితే కరెక్షన్ చేసుకొని మళ్ళీ ఒకసారికి వచ్చి ఈ విధంగా క్లీన్ స్వీప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొక మేజర్ ఇష్యూ కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది రాజు గారు. haryana అనగానే మనం రూరల్ బెల్ట్, ఢిల్లీ పక్కన అండ్ ఫార్మర్స్ ప్రొటెస్ట్ అంతా కూడా చాలా మంది haryana నుంచి వచ్చేసేసి మనము ఇంత ముందుకు స్కీమ్స్ అనుకోండి, ఈవెన్ మొన్న ఎలక్షన్స్ అయిపోయినాక కూడా మళ్ళీ ఫార్మర్స్ ప్రొటెస్ట్ చేస్తామని చెప్పేసి ఢిల్లీకి రావడము, అందులోనూ చాలా మంది haryana నుంచి వచ్చారు. అసలు haryana లో ఇక bjp ఎప్పటికీ రాదు అని చెప్పేసి అసలు కూడా చేశారు.
నిజమే, చాలా వ్యతిరేకత. ఒకటి రైతుల ఈ ధర్నాలు వీటి గురించి చాలా పెద్ద రభస జరిగింది, దేశవ్యాప్తంగా చర్చ జరిగింది, అదొక పెద్ద విషయము. రెండోది రెజ్లర్ల గొడవ కూడా అంత పెద్ద స్థాయికి వెళ్ళలేదు, కానీ రెజ్లర్లు కూడా haryana లో అక్కడ చాలా ఎక్కువ మంది ఉంటారు కదా, ఆ రెజ్లర్ల గొడవ దాన్ని కాంగ్రెస్ కాస్త పొలిటిసైజ్ చేసేటువంటి ప్రయత్నము ఇదంతా కూడా జరిగింది. ఈ రెండు అంశాలు ఎన్నికల మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తాయని అనుకున్నారు. బట్ దాన్ని ఎలా మేనేజ్ ఇన్ the sense దాన్ని ఎలాగా ప్రతిపక్షాల ఆరోపణల్ని ఏ విధంగా తిప్పికొట్టగలిగారని మీరు అన్నట్టుగా ఆ వ్యవస్థ ఎఫిషియెంట్గానే పనిచేసిందనే చెప్పాలి.
ఆ వ్యవస్థనే కాదు రాజు గారు, ఏంటి అంటే ఈ the elections result చూసిన తర్వాత మనకు ఒకటి అర్థం కావాల్సింది ఏంటి అంటే, ఏదైతే లేటెస్ట్ గా ఫార్మర్స్ ప్రొటెస్ట్ అని చెప్పేసి 2024లో కొంత చేయడానికి ట్రై చేశారు, అదంతా కూడా ప్రతిపక్ష పార్టీలు ఒక బూటకం అని చెప్పేసి క్లియర్ గా అర్థమైపోతుంది.
కరెక్ట్.
లేకుంటే గ్రౌండ్ పైన సరే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే కొంతవరకు వచ్చాయి ఏదో కొంతవరకు అనుకుందాం, కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఇంత రిజల్ట్స్, ఇంత మెజారిటీ రావడం అనేది ప్రజలల్లో పూర్తిగా మద్దతు లేకుండా అయితే రాదు కదా రాజు గారు.
అవును,
అందులోనూ కూడా ఎక్కడ కూడా మార్జిన్స్, చిన్న మార్జిన్స్ తోటి గెలవలేదు పార్టీ. సో దీన్ని బట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనుకోండి, ఇండియా అలయన్స్ అనుకోండి, ప్రతిపక్షాలు భారతీయ జనతా పార్టీని మలైన్ చేయడం కోసం ఏవైతే కొన్ని పన్నాగాలు పన్నాయో అవన్నీ కూడా బూటకం అని చెప్పేసి దీంతో క్లియర్ గా తెలిసిపోయింది.
అండ్ ఇక్కడ రీసెంట్ ఇప్పుడు ఎలక్షన్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం చూస్తుంటే గురుగ్రామ్ కానీ రోహతక్లో మామూలుగా అక్కడ భూపేందర్ హుడాకి చాలా పట్టున్న చాలా సీనియర్ లీడర్ అతను, if I'm not wrong, చాలా సీనియర్ లీడర్ కాంగ్రెస్లో, అతనికి బాగా పట్టునటువంటి ప్రాంతాలు అక్కడ కూడా bjp గెలవడం అనేది ఒక పాజిటివ్ సైన్, ఒక సానుకూల పరిణామం bjp పర్స్పెక్టివ్లో.
అవును, క్లీన్ స్వీప్. అండ్ ఎస్పెషల్లీ గుర్గాంలో 1,79,485 ఓట్ల మెజారిటీ, చిన్న విషయం కాదు కదండి.
అవును
అండ్ రోహతక్లో కూడా ఆల్మోస్ట్ 45,000, హిసార్లో 64,000, అండ్ ఫరీదాబాద్లో అయితే ఆల్మోస్ట్ 4 లక్షల ఓట్స్ పోల్ అయ్యాయి.
అవును
అండ్ అక్కడ మెజారిటీ అనేది క్లారిటీ లేదు. అండ్ పానీపట్లో won with 1,62,000 votes. So విపరీతమైన మెజారిటీ.
అవును
ఈవెన్ ఆల్మోస్ట్ 11 సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్న తర్వాత కూడా ప్రజలలోకి స్కీమ్లకు తీసుకెళ్లి డెవలప్మెంట్ ఎజెండా తోటి ప్రజలకు ఏం కావాలో చేస్తే బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును
ఇంతకుముందు మీరు కూడా గుజరాత్ విషయం తీశారు. ఆల్మోస్ట్ 30 ఇయర్స్ తర్వాత కూడా over 90% of the local body seats గెలవడం అనేది ఎటువంటి యాంటీ ఇన్కంబెన్సీ లేకుండా చేయడం అనేది నాకు తెలిసి
అదొక మిరాకిల్, అది అద్భుతం అది. ఎందుకంటే
ఇది ఒక నిజంగా కూడా ఒక అద్భుతం అండి. ఎందుకంటే 30 ఇయర్స్ పాలనలో ఉండి కూడా అటువంటి రిజల్ట్స్ తీసుకురావడం అనేది ఓన్లీ నాకు తెలిసి ఓన్లీ భారతీయ జనతా పార్టీకే సాధ్యమని అనుకోవచ్చు.
అవును అవును అవును
ఇందులోను కూడా ఇదేదో మసిల్ పవర్ ఉపయోగించో లేకుంటే ఏదో రకంగా ఓటర్స్ని కరప్ట్ చేసి చేస్తున్న దాఖలాలు అయితే మనకి ఎక్కడా లేవు కదా.
అవును
ఎలక్షన్స్ అన్ని కూడా ఫ్రీ అండ్ ఫేర్ గా జరిగాయి.
అవును
అండ్ ఓపెన్ గా మీడియా అంతా కూడా పబ్లిక్ లో ఉంది. అంటే భారతదేశంలో ఓటర్ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా మారుతా ఉంది, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, వాళ్ళకి కావలసిన డెవలప్మెంట్ అండ్ అభివృద్ధి అజెండా తోటి ముందుకెళ్తే ప్రతి ఒక్క ఎనీ పొలిటికల్ పార్టీకి లాంగ్ స్టాండింగ్ అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఈ ఎగ్జాంపుల్స్ చూస్తే తెలుస్తుంది రాజు గారు.
అవును. అలాగే మనకి ఈ ఎన్నికల్లో కానీ లేదా ఓవరాల్గా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎలా తన స్థానాన్ని లేదా తనకున్న బలమైనటువంటి స్థానాలు అనుకున్నా కూడా క్రమక్రమంగా కోల్పోతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జీరో అయిపోతుంది. ఇక్కడ చూసుకుంటే మన రీసెంట్ ఎలక్షన్స్లో 0-0, కాంగ్రెస్కి ఏం లేదు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఏం లేదు. అలాగే ప్రీవియస్
అండ్ యాక్చువల్గా మనం ఆమ్ ఆద్మీ పార్టీ గురించి టచ్ చేయలేదు రాజు గారు. అసలు haryana లో నెక్స్ట్ మేము అక్కడ ఈసారి గవర్నమెంట్ ని ఫామ్ చేస్తాము, ఓపెన్ గా చేస్తామని చెప్పేసి వెళ్ళి ఇంకొకటి అసలు లోకల్ బాడీస్ లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కడ కూడా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ చూపించలేకపోయింది.
అడ్రస్ లేదు.
అసలు మొన్న ఢిల్లీ ఎలక్షన్స్ తర్వాత ప్రస్తుతానికి ఆమ్ ఆద్మీ పార్టీ అంతా కూడా క్రంబ్లింగ్ లాగా కనపడతా ఉన్నది. ఒక డైరెక్షన్ లెస్, ఒక లీడర్ లెస్, ఒక కోఆర్డినేషన్ లెస్, అసలు ఎటువంటిది లేకుండా ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ తీసుకొస్తాము, యాంటీ కరప్షన్ ఎజెండా మీద ముందుకు వచ్చిన పార్టీ ఈరోజు అదే కరప్షన్ ఛార్జెస్ లో మునిగిపోయి, ఏదైతే లీడరు యాంటీ కరప్షన్ మూవ్మెంట్ నుంచి వచ్చిన వ్యక్తి అదే కరప్షన్ ఛార్జెస్ మీద వెళ్ళి జైల్లో ఉండడము, అండ్ అనేక రకాల కరప్షన్ ఛార్జెస్ అందరు మినిస్టర్ల పైన, అండ్ ప్రజలకు ఏదైతే లాభాలు చేస్తామని చెప్పేది అవన్నీ చేయకుండా, ఏదైతే సీదా సాదాగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా పనిచేస్తామన్న వ్యక్తులు సీసా మహల్లు వందల కోట్లు ఖర్చులు పెట్టుకొని అఫీషియల్ బంగ్లాలు కట్టుకొని ఇటువంటివన్నీ కూడా ప్రజలను చాలా కాలం మోసం చేయలేము రాజుగారు.
సిసోడియా
అండ్ అందులోనూ రాజకీయ చైతన్యవంతమున్న భారతదేశంలో ఓటర్ని మీరు ఎప్పుడో ఒకటి రెండు సార్లు మిస్లీడ్ చేయొచ్చేమో కానీ ఫర్ ఎవర్ మిస్లీడ్ చేయరు అనమాట.
అన్నిసార్లు సాధ్యం కాదు.
అండ్ దాని రిజల్ట్స్ మనం చూస్తున్నాం. కాంగ్రెస్ కూడా ఇప్పుడు haryana లో అనేక రకాలుగా మిస్లీడ్ చేయడానికి ట్రై చేసింది, కానీ ఏమైంది, బొక్క బోర్ల పడ్డారు. అసెంబ్లీ ఎలక్షన్లలో పడ్డారు, ఇప్పుడు లోకల్ బాడీస్ లో కంప్లీట్ గా ఇక్కడైతే మేయర్ ఎలక్షన్స్ లో కంప్లీట్ గా పోయారు. అండ్ అదే విధంగా ఇప్పటికైనా కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాతనైనా ప్రాంతీయ పార్టీలే అనుకోండి, లేదా నేషనల్ పార్టీలు కాంగ్రెస్ అయినా, ఈ అపీస్మెంట్ పాలిటిక్స్ కంప్లీట్ గా మానేసి జనాలకి ప్రజలకి ఏమి కావాలి, డెవలప్మెంట్ ఓరియంటెడ్ తోటి కరప్షన్ లేకుండా నిజంగా కూడా ఒక కొత్త ఆలోచనతోటి ముందుకొస్తే ప్రజలు ఆదరించే అవకాశాలు ఉన్నాయండి. కానీ గత 10-15 సంవత్సరాల నుంచి మనం ఎవ్రీ టైం చూస్తున్నాం, కాంగ్రెస్ ఎక్కడ కూడా గెలిచిన దగ్గర మళ్ళీ గెలవట్లేదు. అండ్ ఒకసారి వాళ్ళు పవర్లో నుంచి వెళ్ళిపోతే, వాళ్ళు థర్డ్ ప్లేస్కి వెళ్తే ఇంకా వాళ్ళు ఎప్పుడు రికవర్ అయ్యేది అనేది ఇంతవరకు జరగట్లేదు.
కరెక్ట్. మీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎలాగైతే తన ఉనికిని కోల్పోతుందో క్రమక్రమంగా లీడర్షిప్ క్రైసిస్ అనేది అక్కడ కూడా కనబడుతుంది. ఎందుకంటే స్వయంగా ఆ పార్టీ అధ్యక్షుడే అవినీతి కుంభకోణంలో ఇరుక్కుపోయాడు. అలాగే ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా అవే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. సో ఆమ్ ఆద్మీ పార్టీకి ఎలాగూ అది ఉనికిని కోల్పోతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా దేశవ్యాప్తంగా బీజేపీకి ఫేస్ టు ఫేస్ ఫైట్ ఇవ్వగలిగేటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మీరు అన్నట్టుగా 2011 తర్వాత ఏ స్టేట్లో కూడా వరుసగా రెండోసారి అధికారంలోకి రాలేకపోయింది. అండ్ థర్డ్ ప్లేస్లోకి పడిపోయిన చోట మళ్ళీ లేవడం చాలా కష్టంగానే కనిపిస్తుంది. బహుశా అది ఆ పార్టీ రివ్యూ చేసుకోవాలమ్మా, అది లీడర్షిప్ క్రైసిసా లేకపోతే వాళ్ళ ఐడియాలజీనే ప్రాబ్లం ఉందా ఏంటనేది బహుశా అది ఆ పార్టీ అధిష్టానం రివ్యూ చేసుకోవాలనుకుంటా.
మేజర్గా ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటనేది క్లియర్గా చూస్తున్నాం కదా రాజు గారు. ఏంటి అంటే ఎంతసేపు ఒక కమ్యూనిటీకో ఎవరికో అపీజ్మెంట్ చేయడము, అండ్ ఎక్కడెక్కడైతే గవర్నమెంట్లోకి వచ్చారో అన్ని కరప్షన్ ఛార్జెస్ ఇక్కడ మనం లోకల్లో కూడా చూస్తున్నాం.
6 స్కీమ్లు, ఎన్నో స్కీమ్లు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్లోకి వచ్చారు.
అవును
ఎక్కడున్న స్కీమ్లు, ఎక్కడైనా స్కీమ్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్లిమెంట్ అవుతున్నాయా? అది లేదు. అండ్ ఇంకొకటి, అనేక రకాలుగా కరప్షన్ ఛార్జెస్ చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ.
అవును
ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లో ఇంత ముందుకున్న రియల్ ఎస్టేట్ అనుకోండి, వేరే వేరియస్ ఇండస్ట్రీస్ అయినా కూడా అందరూ కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఏ ఫైల్ కదలాలన్నా అన్లెస్ అంటిల్ గవర్నమెంట్కి పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తే కనుక తప్పితే ఫైల్స్ కదిలే పరిస్థితి లేదు.
అవును
ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంట్లో వర్క్ చేసిన కాంట్రాక్టర్స్ అయినా, వీళ్ళు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనిచేసిన కాంట్రాక్టర్స్ అయినా కానీ ఒక్కరికి కూడా బిల్స్ రావట్లేదు. ఎవరైనా బిల్స్ రావాలి అంటే మినిమమ్ 8%, 10%, కొన్ని తావులలో అయితే 15% వాళ్ళకి డబ్బులు ఇస్తేనే బిల్స్ పాస్ చేస్తామని చెప్పేసి అడుగుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు కదా, ఇది మా పరిస్థితి అని చెప్పేసి. అది చిన్న మొత్తమే కానివ్వండి, అది పెద్ద మొత్తమైనా కానివ్వండి, అసలు ఎక్కడా జరగట్లేదు. ఇంకొకటి, ఇక్కడ మన దగ్గర లోకల్ బాడీస్ వాళ్ళందరి టైం అయిపోయి ఓవర్ ఇయర్ పైన అయిపోయింది.
అవును
ఇంతవరకు ఒకసారి కులగణన అంటారు, చేసిన దాంట్లో తప్పులు తడకలు, దాంట్లో నుంచి ఒక డెసిషన్ రాదు. ఇదంతా టైం పాస్, ఇన్ఎఫిషియన్సీ, గవర్నెన్స్ ని ప్రాపర్ గా చేయకపోవడం తప్పితే ఏముందండి. ఇంతవరకు కూడా 1.5 ఇయర్ నుంచి ఇంతవరకు మనం ఒక లోకల్ బాడీ ఎలక్షన్ కండక్ట్ చేసుకోలేకపోతున్నాం. ఇది ఇట్లాగే ఇంకొక 6 months 1 year పట్టేలాగా ఉంది. ఇక ఎప్పుడు మీరు గవర్నమెంట్ వచ్చేది, ఎప్పుడు వాళ్ళు లోకల్ బాడీస్ ఎన్నుకుంటే వాళ్ళకు ఉండే టైం ఎప్పుడు, ఈ గవర్నమెంట్ లో వాళ్ళు పనిచేసే టైం ఎక్కడ? మీరు ఒక రకంగా ప్రజలకి వాళ్ళకి కావాల్సిన లోకల్ గవర్నమెంట్ ని దూరం చేస్తున్నట్టే కదా ఇవి ఇట్లాంటి ఇన్ఎఫిషియన్సీ తోటి పనిచేస్తూ. సో కాబట్టి కాంగ్రెస్ ఎక్కడా కూడా అంటే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏమి ఇవ్వాలి అనేది ఎఫిషియెంట్ గా పనిచేసే మనస్తత్వం కానీ ఆలోచనలు కానీ అసలు కాంగ్రెస్ ఆ సిస్టంలోనే లేకుండా పోయినట్టు కనపడుతోంది రాజు గారు. ఎక్కడ కూడా మాకు ఏం డబ్బులు వస్తాయి, ఎక్కడ కరప్షన్స్ ఏం సంపాదించుకోవచ్చు, మాటలు ఏదో చెప్పేసేసి గవర్నమెంట్లోకి వచ్చినామా తర్వాత దాన్ని అక్కడ పక్కన పెట్టేయడమే తప్పితే ఎక్కడా కూడా ప్రజల కోసం వాళ్ళకి ఏం కావాలనో ఆలోచన చేసి పనిచేసే పరిస్థితులు ఎక్కడ కనిపించట్లేదు. అందుకని ఈరోజు
చివరిగా ఈ బీజేపీకి తెలంగాణలో చాలాసార్లు చెప్పారు, నెక్స్ట్ మా టార్గెట్ దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ ముందుంటుందని చెప్పి. ఇప్పుడు వచ్చే ఎన్నికల నాటికల్లా ఆ సత్తాను సాధించుకోగలుగుతుందా? పవర్లోకి రాగలిగేంత బలాన్ని సంపాదించుకోగలుగుతుందా?
ఈసారి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి రాజు గారు. ఎందుకు అంటే ప్రజలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి ఇచ్చారు, వాళ్ళ గవర్నమెంట్ ఏంది ఏంటనేది చూశారు.
అవును
ఈసారి కాంగ్రెస్కి ఒక అవకాశం ఇచ్చారు.
అవును
కాంగ్రెస్ పాలన ఎట్లుంటుంది అనేది ఫస్ట్ 1 ఇయర్ లోపలనే
చూసారు.
తెలుసు. జనాలకు ప్రస్తుతంకి కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఎటువంటి హోప్ లేదు. అసలు వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టకపోవడానికి వన్ ఆఫ్ the reason కూడా అదే, ఇట్లా కాలయాపన చేయడానికి one of the reason. So కాబట్టి ఈసారి ప్రజలు ఆల్రెడీ ఆ డిస్కషన్ జనాలలో జరుగుతున్నట్టుగా కనపడతా ఉంది. అండ్ జనాలు ఒకసారి బీజేపీకి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి ఆ రకంగా ముందుకెళ్తా ఉంది. అండ్ మనం ఇంకా భారతీయ జనతా పార్టీ వల్ల ఇప్పుడు ఒక న్యూ స్టేట్ లీడర్ రావాల్సిన
వెరీ సూన్, బహుశా ఒక వారం రోజుల్లో అనౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంది.
వారం రోజులు అనౌన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొత్త లీడర్ ఎవరు వస్తారు, ఆ టీం ఎలా ఉంటుంది, వాటిని చూసిన తర్వాత మనము ఇంకా అనలైజ్ చేయడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది రాజు గారు.
మళ్ళీ మాట్లాడుకోవచ్చు. Okay, thank you Rajasekhar గారు. ఏదేమైనా కూడా ఏ ఎన్నికలైనా, అసెంబ్లీ అయినా, లోక్సభ అయినా, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలైనా కూడా ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాబడిన వారు ఆ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అదే డెవలప్మెంట్ సెంటర్గా, అభివృద్ధి కేంద్రంగానే పనిచేయాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you very much for joining us. Thank you. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.